నీ అమ్మ, చేను పెట్టి 10 రోజులు కాలే, చేను కన్నా పెద్దగా కలిపే అయింది. దీన్ని ఏం చేయాలి? మందు కొట్టియాలా లేకపోతే కలిపేయాలా అర్థమైతలేదు. ఏం చేయాలి?
ఏ మామ, ఇలా ఏమో చేస్తుందా మామ? ఏ మామ, ఏమైంది? లేదా గల్లా వస్తాం, ఏమైంది?
ఏం చేద్దాం అల్లుడు, చేను పెట్టి 10 రోజులు అవుతుంది.
ఓ తావో సచ్చినోడా, చేనేసి నెల రోజులు అవుతుందిరా, వారం రోజులు కాదు.
నువ్వు మందు కొట్టిస్తావా, కూలోళ్ళని పెట్టి పీకిస్తావా కలుపు?
ఏమో అల్లుడు, మందు కొడితే రెండు డబ్బాలు అయితే 1600 అవుతుంది, కల్పిస్తే ఎక్కువ అవుతుంది. అది ఆలోచిస్తున్నా, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా.
మామ, అంతా కాదు, అయ్యో ఒక తింటావా?
చెప్పాలి ఏంది?
ఏం లేదు, నువ్వు ఒక హాఫ్ మందు సెట్ చేయి, నేను మొత్తం కలుపు ఒక్క పూస లేకుండా మొత్తం పీకేపిస్తా.
ఓకే అల్లుడు, మీకన్నా తీసుకో.
అయ్యా, నువ్వు కళ్ళు యథార్థంగా పనుకో, నేను మొత్తం అన్నిటి సాఫ్ అయిపోతుంది. అయ్యా తీసుకోండి. అయ్యో, ఏదో మామ మందు ఇప్పించిండు.